హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. అన్నం చూసారా ఎలా పొగలు వస్తుందో? పొగలు వచ్చి అన్నంలో ఇలా గట్టిగా ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పెద్ద ఉల్లిపాయ పెట్టుకొని తిండిని తింటాం కాదు, ఆస్వాదిస్తూ తినాలి. మీకు కావాలా? వచ్చేయండి ఇంటికి. వేడి వేడి అన్నం వండి ఆవకాయ పచ్చడి వేసి నెయ్యి వేసి కడుపు నిండా పెడతాం. అందులో ముద్దపప్పు కూడా వేస్తాం. కొత్త ఆవకాయ బాగుంది. చూడకండి, దిష్టి తగులుతుంది. కారం కారంగా ఉన్న పచ్చడిలో ఉల్లిపాయ నువ్వుకొని తినాలి. నాకు బాయ్ బాయ్. కడుపు నిండా తినాలి. బాయ్.